ఆచార్య చాణక్యుడు తత్వవేత్త, రాజనీతిజ్ఞుడు, గొప్ప గురువు. ఆయన చెప్పిన నీతిశాస్త్రం నేటికీ మన జీవితాలకు మార్గదర్శకం. ముఖ్యంగా డబ్బు నిర్వహణలో ఆయన చెప్పిన సూత్రాలు పాటిస్తే జీవితంలో ఎప్పటికీ డబ్బులేని రోజులు రావు. డబ్బు వృధా చేయకూడని చోటు. చాణక్యుడి ప్రకారం ఇతరులను ఆకట్టుకోవడానికి, ప్రదర్శన కోసం డబ్బు ఖర్చు చేయడం వృధా. ఈ గౌరవం తాత్కాలికం. ఆ ఖర్చులు చివరికి ఇబ్బందులు మాత్రమే మిగులుస్తాయి. విద్య, జ్ఞానం కోసం ఖర్చు చేసే ప్రతి రూపాయి భవిష్యత్తుకు పెట్టుబడి. కొత్త నైపుణ్యం నేర్చుకోవడం, పుస్తకాలు కొనడం, పిల్లల చదువు ఇవన్నీ మన జీవితాన్ని బలపరుస్తాయి. అందుకే చాణక్యుడు విద్యను అతిపెద్ద పెట్టుబడిగా పరిగణించాడు. ఆరోగ్యం కోసం ఖర్చు చెయ్యండి. ఆరోగ్యమే మహాభాగ్యం అని చాణక్యుడు చెప్పారు. ఆరోగ్యం లేకపోతే ఎంత సంపాదించినా పనికిరాదు. కాబట్టి సరైన ఆహారం, చికిత్స, వ్యాయామం కోసం ఖర్చు చేయడానికి వెనుకాడకూడదు. అవసరమైన చోట సహాయం చెయ్యండి. దానం పేరు కోసం కాదు, నిజమైన అవసరంలో ఉన్నవారికి చెయ్యాలి. సరైన వ్యక్తికి సరైన సమయంలో సహాయం చేయడం ద్వారానే నిజమైన ధర్మం జరుగుతుంది. డబ్బు నేటికే కాదు, రేపటికీ అవసరం. చాణక్యుడు ఎప్పుడూ కొంత మొత్తం భవిష్యత్తు కోసం పొదుపు చేయాలని చెప్పారు. ఎప్పుడు ఇబ్బంది వస్తుందో తెలియదు కాబట్టి సేవింగ్స్ తప్పనిసరి. వ్యసనాలకు దూరంగా ఉండండి. మద్యం, జూదం, చెడు అలవాట్ల కోసం ఖర్చు చేసే డబ్బు మనిషిని ఆర్థికంగా, సామాజికంగా నాశనం చేస్తుంది. ఇవి గౌరవం, సంబంధాలను కూడా చెడగొడతాయి. ఆచార్య చాణక్యుడు చెప్పిన ఈ మనీ మేనేజ్మెంట్ సూత్రాలను మన జీవితంలో అనుసరించినప్పుడు సంపద, ఆరోగ్యం, గౌరవం, సంతోషం ఎప్పటికీ మన వెంట ఉంటాయి. ఈ సూత్రాలు మీ జీవితానికి ఉపయోగపడతాయని అనిపిస్తే వీడియోని లైక్ చేయండి. మీ స్నేహితులతో షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి జ్ఞానవంతమైన వీడియోల కోసం మా ఎలివేట్ వాయిస్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.